తెలంగాణ గొంతు కోసారు, 10 సీట్లు ఇచ్చి ఉంటే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతుండే. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్ర ఆవేదన. కేంద్ర రాజకీయాల్లో ఆర్థిక పరిణామాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో బీఆర్ఎస్ సీనియర్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన జాతీయ రాజకీయాల్లో తెలంగాణ పాత్ర లేకుండా చేశారని వాపోయారు. తెలంగాణ ప్రజలు తెలంగాణ గొంతు కోసారని ఆవేదన వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల్లో 8 మంది కాంగ్రెస్కు, బీజేపీకి 8, ఎంఐఎం 1 ఎంఐఎంకి గెలిచారని, కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు కేవలం గుంపులో గోవింద లెక్క అయ్యారన్నారు. తేలని లెక్క కొనసాగుతున్న కౌంటింగ్. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు 1,22,813 ఓట్లు రాగా, బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి 1,04,248 ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి 43,313 ఓట్లు, స్వతంత్ర అభ్యర్థి పాలకూరు అశోక్కు 29,697 ఓట్లు వచ్చాయి. అయితే ఎమ్మెల్సీగా గెలవాలంటే మొదటి ప్రాధాన్యత ఓట్లలో పోలైన మొత్తం ఓట్లలో సగం రావాలి. కానీ స్పష్టమైన మెజార్టీ రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు చేపడుతున్నారు. ఇక కౌంటింగ్లో అవకతవకలు, ఆర్ఓ ఏకపక్షంగా ఉన్నారు, అంతా గోల్మాల్ చేశారు, రీకౌంటింగ్ చేయాలి, రాకేష్ రెడ్డి ఆరోపణలు. నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కౌంటింగ్ హాల్ వద్ద బీఆర్ఎస్ నాయకులు గురువారం ఆందోళన చేపట్టారు. రిటర్నింగ్ అధికారి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఆర్ఓ తీరును ఖండిస్తూ మాజీ MLA Bhupal Reddy, BRS MLC అభ్యర్థి రాకేష్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ కౌంటింగ్ హాల్లో అనేక రకాల అవకతవకలు జరుగుతున్నాయన్నారు. తాము వెలిబుచ్చే అంశాలు అన్ని ఆర్ఓ బట్టబయలు చేస్తున్నారని, ఏకపక్షంగా ఉన్నారని మండిపడ్డారు. ఎన్నికల సంఘంపై నమ్మకం ఉంది కానీ ఆర్ఓ వ్యవహారం బాగాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. డేటా ఇవ్వరు, కనీసం సమాచారం ఇవ్వడం లేదన్నారు. హాల్లో 4లో 539 ఓట్ల మెజారిటీతో ఉన్నామని, కానీ అంతా గోల్మాల్ చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్కు అధిక మెజారిటీ ఉందని అభూత కల్పనలు చేస్తున్నారని చెప్పారు. పారదర్శకంగా కౌంటింగ్ చేయడం లేదని, రౌండ్ మూల్లో అన్ని అనుమానాలు ఉన్నాయని అన్నారు. మళ్ళీ కౌంటింగ్ చేయాలని, తమ గెలుపును అడ్డుకునే కుట్ర జరుగుతుందన్నారు. ఇది న్యాయం, ఇంత దారుణం ఎక్కడ చూడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు రాకేష్ రెడ్డి.